వికారాబాద్ జిల్లా కొడంగల్ మున్సిపల్ పరిధిలో కొడంగల్ మున్సిపల్లో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. ఆదివారం తెల్లవారుజామున విధులకు హాజరైన మున్సిపల్ కార్మికుడు జోకు అనంతయ్యపై ఓ కుక్క దాడి చేసింది. అంతటితో ఆగక రోడ్డుపై వెళుతున్న పలువురిపై దాడి చేసేందుకు ప్రయత్నించింది. కుక్క దాడిలో తీవ్రంగా గాయపడిన అనంతయ్యను చికిత్స నిమిత్తం కొడంగల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స అనంతరం హైదరాబాద్లోని ఫీవర్ ఆసుపత్రికి తరలించారు. ఈ విషయం తెలుసుకున్న కొడంగల్ మున్సిపల్ 2వ వార్డు తాజా మాజీ కౌన్సిలర్ మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ కొడంగల్ పట్టణంలో వీధి కుక్కల బెడద అధికమైందని, కుక్కల నివారణకు మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు.
కొడంగల్ మున్సిపాలిటీలో ఉదయం 5 గంటల ప్రాంతంలో మున్సిపల్ సిబ్బంది విధులకు హాజరయ్యే టైంలో దానిలో ఒక జోగి అనంత అయినటువంటి మున్సిపల్ సిబ్బంది అందరు కలిసి పనులకు పోయే టైంలో కుక్కలు వచ్చి అనంతయ్య మీద దాడి చేయడం జరిగింది. అనంతయ్యకు తీవ్ర గాయాలైనాయి. ఆయనను కొడంగల్లో ప్రథమ చికిత్స చేసి తక్షణమే కోరండి హాస్పిటల్ హైదరాబాద్కు పంపించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే అందిన సమాచారం ప్రకారము కొడంగల్లో 6 మంది కలిసిందని చెప్పి సమాచారం. దాంట్లో ఒకటి జోగి అనంతయ్య, రెండోది మేగరి కృష్ణయ్య, మూడోది గొంగళ్ళ తురుమయ్య అని చెప్పి ముగ్గురు పేర్లు తెలవడం జరిగింది. మొత్తంగా ఈరోజు 6 మంది కుక్కలు కరవడం జరిగింది. కనుక తక్షణమే స్పందించి మన మున్సిపల్ కమిషనర్ గారు సిబ్బంది మరియు కలెక్టర్ గారు స్పందించి ఈ కుక్కల బెడద నుండి ప్రజలను కాపాడాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా కొడంగల్ మున్సిపాలిటీ ప్రజలకు కూడా నేను నమస్కరించి తెలపడం అంటే, మీరు మీ పిల్లలను హాలిడేస్ ఉన్నాయని చెప్పి షాపులకు బిస్కెట్లకు, చాక్లెట్లకు, పాలకు అని ఇతర సామాన్లకు అని చెప్పి బయటకు పంపించద్దు దయచేసి. ఎందుకంటే కుక్కల బెడద చాలా ఉంది. మరియు అటువంటి కుక్కలిట మన పిల్లల మీద దాడి చేస్తే మళ్ళీ మనం లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది. కనుక మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండి ఖచ్చితంగా జాగ్రత్త పడాలని చెప్పి కోరుతా ఉన్నాం. తక్షణమే మళ్ళీ ఒకసారి నేను కోరుతున్నా, మున్సిపల్ సిబ్బంది, కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఈ కుక్కల నుండి ప్రజలను, కొడంగల్ మున్సిపల్ ప్రజలను కాపాడాలని చెప్పి కోరుతా ఉన్నాం.